అర్హత లేనివాడు దావీదును తండ్రి కూడా మర్చిపోయాడు. ఒక పర్యాయము అన్నలు కూడా శోధించారు. దావీదులో బలము శక్తి ఉందంటే అన్నలు కూడా అతన్ని అణిచివేయడానికి ప్రయత్నించారు. యుద్ధం జరిగే సమయంలో, అన్నయ్య నేను వెళ్తానండి, వెళ్ళి ఆ గొల్యాతును చంపుతానంటే, నువ్వు గర్వంతో మాట్లాడుతున్నావు, గర్వంతో మాట్లాడుతున్నావు, నీ వయసు ఎంత, నీ బలం ఎంత, మేము ఇంత వయసు ఉండి మేమే వాడిని చూసి భయపడిపోతుంటే ఆఫ్టర్ ఆల్ నువ్వు ఇంతున్నావు, గర్వపు మాటలు మాట్లాడు, ఈ మాటలు అంటే నాకు పడదు, పోతలకు అని చెప్పి గద్దించారు. అటువంటి దావీదును దేవుడు తనకు జ్యేష్ఠ కుమారుడుగా మార్చుకున్నాడంటే కారణము అతనికి తోడుగా ఉన్న దైవ కృప. హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డ, యేసయ్య కృప నీకు తోడుగా ఉంటే ఈ రోజున నువ్వు నీ ఇంట్లో కనిష్ట కుమార్తె కనిష్ట కుమారుడు అయి ఉండొచ్చు, కానీ యేసయ్య కృప ఈరోజు నీకు తోడుగా ఉంటే యేసయ్యకు నువ్వేమైపోతావో జ్యేష్ఠ కుమారుడు, అనగా పరలోకములో ఉన్న ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునడానికి నీకు ఆయన అర్హతను అధికారాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్.